అందరికీ నమస్తే అండి. మా రాపూరు మండలం జనసేన పార్టీ. క్షమించాలి లేటుగా చేసిన దానికి వీడియో. ఈ మధ్యకాలంలో మన కోవూరు నియోజకవర్గం మాజీ వైసీపీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి ప్రశాంత్ రెడ్డి గారిని పట్టుకొని ఒక మహిళను చూడకుండా ఆమెపై వ్యక్తిగత ఆరోపణలు చేసి, మళ్ళీ వ్యక్తిగత ఆరోపణలు చేసినా కూడా వాళ్ళకి వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారంటే దీన్ని ఖండించాల్సింది పోయి ఏ పార్టీ అయినా అతన్ని ఇమ్మీడియట్లీగా అతని నాయకుడు అతను సస్పెండ్ చేయాల్సింది పోయి ఆ మాటలకి అతను ఇంకా పార్టీలోకి ఉన్నా ఉన్నాడంటే ఆ పార్టీ విలువలు ఏమాత్రం ఉన్నాయో కొంచెం రాష్ట్ర ప్రజలు దీన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే మన భారతదేశం మొత్తం ఒక నల్లని మచ్చలుగా ఏర్పడింది. ఆ విధంగా కించపరిచేలా మాట్లాడారు ఒక మహిళను పట్టుకొని. ఎంత దారుణంగానే మాట్లాడి మాట్లాడారంటే ఒక రాపూరు మన జన సైనికుడిగా చాలా బాధేస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా మాట్లాడుతున్నారంటే ఎంత దారుణం అండి. మీ మాటలకి బేషరతుగా క్షమాపణలు చెప్పాలి. ఎందుకు చెప్పాలంటే మీకు చెప్తే మీ ఇంట్లో కూడా చాలామంది మహిళలు ఉంటారు, అది గుర్తుపెట్టుకోవాలండి మీరు. అంటే మీరు నోటికి వస్తే ఎంతకు వస్తే అంత మాట్లాడేసి మహిళలు మహిళలను చూడకుండా ప్రజలు ఊరుకుంటారు అనుకున్నావా? తిరగబడతారు. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువైపోద్ది. ఎంత తొందరగా వెనక్కి తీసుకుంటారో అంత మీకు మంచిది. లేదంటే వైసీపీ పతనానికి ఇది ఒక కారణం అయిపోద్ది. లాస్ట్ ప్రభుత్వంలో కూడా మహిళల్ని ఇదే విధంగా అగౌరవపరిచారు. ఈ ప్రభుత్వంలో కూడా ఇదే విధంగా అగౌరవపరుస్తుంటే చూస్తూ ఇక్కడ ఎవరు కూర్చోరండి. ప్రజలు అన్నీ చూస్తున్నారు, గమనిస్తున్నారు. మీకు ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెద్ద సున్నా వచ్చేస్తుంది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. రాష్ట్రంలో ప్రజలు కూడా అదే గమనిస్తున్నారు, అదే ఆలోచిస్తున్నారు. మీకు అది తెలియట్లేదు. ఈ విధంగా మాటలు ఎప్పుడు కూడా ఎవరు కూడా కూటమి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా మాట్లాడలేదు. మీరు అది గమనించాలి. నోటికి వచ్చింది ఎంత వస్తే అంత మాట్లాడి మాట్లాడడం అది ధర్మం కాదు. ఇప్పటికైనా మారాలండి. మీరు మాట్లాడాలని నేను అనుకుంటూ thank you so much. జై జనసేన, జై హింద్.